దీపావళిని నిషేధించాలా? దీపావళి ఎంత పవిత్రమైన పండుగ కదా! ప్రపంచంలోనే అత్యంత ఘనంగా జరుపుకునే వెలుగుల పండుగ ఇది. చీకటిని చీల్చుకుని వెలుగులు వచ్చినట్టు, కష్టాలను దాటుకుని సంతోషం వచ్చినట్టు ఈ పండుగ మనకు ఒక ఆశ. కానీ గత కొన్నేళ్లుగా ఒక భయంకరమైన మాట వినపడుతుంది. దీపావళి అంటే కాలుష్యం, విషం, ఊపిరి ఆడకపోవడం. దానికన్నా ఆ పండుగను నిషేధించడమే బెటర్ కదా అని కొందరు గట్టిగా ప్రశ్నిస్తున్నారు కూడా. అసలు మన పండుగ సంస్కృతి అంతా మారిపోయి మనమే దాన్ని నిషేధించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? దీపావళి అంటే కేవలం టపాసులేనా? మనమంతా కలిసి కన్నీళ్లు పెట్టుకుని ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఈ కాలుష్యం వల్ల అత్యధికంగా నష్టపోయేది ఎవరు? దీని వెనుకున్న నిజం వాస్తవాలు ఏంటి? మనమంతా కలిసి చేయగలిగే ఒక మార్పు. ఇదంతా తెలుసుకోవాలంటే ఈ ఒక్క వీడియో పూర్తిగా చూడండి. అప్పుడే మన పండుగ గొప్పతనం ఏంటో, దాన్ని ఎలా కాపాడుకోవాలో మీకే ఒక క్లారిటీ వస్తుంది. అసలు మనం దీపావళి ఎందుకు జరుపుకోవాలి ఒకసారి చూడండి. టపాసులు కాల్చడం అనేది ఎప్పుడో మొదలైన ఆచారం కావచ్చు, కానీ మన పండుగ యొక్క అసలు పునాది అది కాదు కదా. పురాణాల ప్రకారం ఈ పండుగ ధర్మం గెలిచిన రోజు. శ్రీరాముడు రావణుడిపై విజయం సాధించి 14 ఏళ్ల వనవాసం పూర్తి చేసుకుని సీతమ్మతో సహా అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు ఇది. సంతోషాన్ని అయోధ్య ప్రజలు ఎలా పంచుకున్నారు? దీపాలు వెలిగించి వారి రాజును ఆహ్వానించారు. మరి ఈ పండుగ యొక్క అసలు ఉద్దేశం జ్ఞానం ద్వారా అజ్ఞానాన్ని, వెలుగు ద్వారా చీకటిని పాలద్రోలడం కదా. మనం లక్ష్మీ పూజ కూడా చేస్తాం కదా. లక్ష్మీదేవిని సంపదకు, అదృష్టానికి ప్రతీకగా పూజిస్తాం. ఆ సంపద, ఆ అదృష్టం దేని గురించి? కేవలం డబ్బు కాదు కదా, మన కుటుంబం యొక్క శ్రేయస్సు, ప్రాస్పరిటీ, ఆరోగ్యం గురించి. మన ఇంట్లో మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి వేసి దీపాలు వెలిగిస్తే చాలా శ్రేష్టమని మన పెద్దలు ఎందుకు చెప్తారు? ఎందుకంటే పండుగ అంటే స్వచ్ఛమైన వెలుగు, శుభ్రమైన వాతావరణం అని మన పూర్వీకులు నమ్మారు కాబట్టి. టపాసులు కాల్చడం అనేది కేవలం ఆనందాన్ని వ్యక్తం చేసే ఒక కల్చర్ కష్టం మాత్రమే. అది మన పండుగ యొక్క మతపరమైన ట్రెడిషన్ కాదు. ఈ తేడాను మనం అర్థం చేసుకోవాలి. ప్రపంచమంతా ఎలా జరుపుకుంటోంది దీపావళిని? కేవలం భారతదేశంలోనే కాదు, Malaysia, Nepal, UK, Singapore, US వంటి 10కి పైగా దేశాల్లో కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు. అయితే వాళ్ళు ఎలా జరుపుకుంటారో చూస్తే మన కళ్ళు ఒకసారిగా తెరుచుకోవాలి. నేపాల్లో దీన్ని తీహార్ అంటారు. ఈ 5 రోజులు పండుగలో వాళ్ళు మనుషులకే కాదు, మన చుట్టూ ఉన్న జీవరాశులకు కూడా గౌరవం ఇస్తారు. మొదటి రోజు కాకులను, రెండో రోజు శునకాలను, నాలుగో రోజు యమధర్మరాజుని ఆరాధిస్తారు ఈ పండుగలో. ఈ ఆచారంలో ఎక్కడైనా టపాసులు కాల్చి జంతువులకు ఇబ్బంది కలిగించే ఆలోచన ఉందా?
లేదు. ఆనందాన్ని, ఉత్సవాన్ని, ప్రకృతిని గౌరవించడంలో వాళ్ళు చూస్తున్నారు. యూకేలోని సెలిస్టర్ సిటీ గురించి మీకు తెలుసా? భారతదేశం వెలుపల అతిపెద్ద దీపావళి వేడుక అక్కడే జరుగుతాయి. ఆ వేడుకల్లో గొప్ప ఊరేగింపులు, సాంప్రదాయ సంగీతం, అద్భుతమైన లైట్ల ప్రదర్శన ఉంటాయి. వీళ్ళు కూడా టపాసుల కోసం చూడటం లేదు. ప్రపంచం మొత్తం మన పండుగ స్ఫూర్తిని, వెలుగును, బంధుత్వాలను, ఆ భోజనాలను ఎంజాయ్ చేస్తుంది. కానీ మనం మాత్రం శబ్దం, పొగ అనే రెండు కారణాల కోసం మన ఆరోగ్యంతో మనమే ఆడుకుంటున్నాం. టపాసులు లేకుండా కూడా పండుగను ఘనంగా జరుపుకోవచ్చని ఈ ఉదాహరణలు చెప్తున్నప్పుడు మనం ఎందుకు మారలేకపోతున్నాం? మన ఆరోగ్యంపై విషం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. కాలుష్యం వల్ల నష్టం ఎవరికి? భారతదేశంలోని ప్రధాన నగరాల్లో పండుగ సమయంలో గాలి నాణ్యత సూచి AQI స్థాయిలు ఆకాశాన్ని తాకుతాయని మీకు తెలుసా? 2024లో మన దేశ రాజధాని ప్రాంతంలో AQI స్థాయిలు అత్యధికంగా 806 వరకు నమోదయ్యాయి. అంటే ఈ 806 చాలా ప్రమాదకరమైనది. హజార్డస్ కేటగిరీకి కింద చూస్తారు. ఈ స్థాయిలో కాలుష్యం ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. గొంతు పొడిబారుతాయి, కళ్ళు మండుతాయి. ఇక వృద్ధులు, చిన్నపిల్లలు, ముఖ్యంగా ఆస్తమా, శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించండి. కేవలం కొన్ని గంటల పాటు టపాసులు పేల్చినందుకు వాళ్ళు ఆ రాత్రి అంతా ఊపిరి ఆడక హాస్పిటల్ బెడ్స్ పై గడపాల్సి వస్తుంది. పండుగ రోజు మనం మన అత్యంత ప్రియమైన వారిని మన చేతులతోనే విషవాయువులోకి తోచేస్తున్నాం కదా. ఇది ఎంత పెద్ద తప్పు. పండుగ పేరుతో అలా చేయొచ్చా? ఇతరుల ఆరోగ్యానికి హాని కలిగించే పనిని, మన శ్రేయస్సుకు భంగం కలిగించే పనిని మనం ధర్మంగా, సంస్కృతిగా ఎలా పరిగణించగలం? నిజానికి సుప్రీంకోర్టు కూడా దీనిపై ఆదేశాలు ఇచ్చింది. రాత్రి 8 నుంచి 10 గంటల వరకు మాత్రమే గ్రీన్ క్రాకర్స్, పర్యావరణ రహిత టపాసులు కాల్చాలని చెప్పింది. కానీ ఏం జరుగుతుంది? సుప్రీంకోర్టు చెప్పిన గ్రీన్ క్రాకర్స్ కంటే ప్రమాదకరమైన చట్టవిరుద్ధంగా స్మగ్లింగ్ అయిన బాణసంచానే ఎక్కువగా వాడుతున్నారని సుప్రీంకోర్టే స్వయంగా చెప్పింది. అంటే మనం మన పండుగ పేరుతో చట్టాన్ని, మన ప్రియమైన వారి ఆరోగ్యాన్ని కూడా ఉల్లంఘిస్తున్నాం కదా. దీనికన్నా పెద్ద తప్పు ఇంకేమైనా ఉంటుందా? మనం చేయగలిగే మార్పు ఇక్కడి నుంచే మొదలవ్వాలి. మనం దీపావళిని నిషేధించాల్సిన పని లేదు. మనం చేయాల్సింది ఒకటే, పండుగ యొక్క అసలు వెలుగును తిరిగి వెలిగించడం. మన సంస్కృతి, మన పండుగ మనకి ఏం నేర్పించాయో అదే చేద్దాం. మట్టి ప్రమిదలను వెలిగిద్దాం. ఇల్లంతా వేల సంఖ్యలో మట్టి ప్రమిదలతో అలంకరించండి, వాటిని వెలిగించండి. పండుగ యొక్క నిజమైన వెలుగు ఇదే కదా. టపాసుల కోసం ఖర్చు పెట్టే డబ్బును కాలుష్యం వల్ల ఇబ్బంది పడుతున్న వారికి లేదా పర్యావరణ పరిరక్షణ కోసం చేస్తున్న వారికి, ఆ సంస్థలకు విరాళంగా కూడా ఇవ్వచ్చు. మన సంపద, మన శ్రేయస్సు 10 మందికి పంచితేనే కదా దాని విలువ పెరుగుతుంది.
ప్రపంచానికి మన ఆచారాన్ని చూపిద్దాం. నేపాల్ లాగే మన చుట్టూ ఉన్న ప్రకృతిని గౌరవిద్దాం. పండుగ రోజున మొక్కలు నాటండి, ఆ పక్షులకు ఆహారం పెట్టండి. అప్పుడు పండుగ సంతోషం మన ఒక్కరికే కాదు, ప్రపంచంలోని ప్రతి జీవికి అందుతుంది. ఒకవేళ కాల్చాల్సి వస్తే కేవలం గ్రీన్ క్రాకర్స్ మాత్రమే వాడతామని, అది కూడా రాత్రి 8 నుంచి 10 గంటల మధ్య వాడదామని ఈ రోజే మనం మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేద్దాం. దీపావళి అనేది వెలుగుల పండుగ, విషవాయువుల పండుగ కాదు. మన పండుగను మనం ప్రేమించుకోవాలంటే ముందుగా మన ఆరోగ్యాన్ని, మనల్ని నమ్ముకున్న ప్రకృతిని మనం ప్రేమించుకోవాలి. మనం మారితే కదా మన సంస్కృతి కూడా మారుతుంది. మనం బాధ్యత తీసుకుంటే మన దేశం మారుతుంది. ఈ మార్పును ముందుకు తీసుకువెళ్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ మనసులో ఉన్న మాటను కింద కామెంట్లో పంచుకోండి. అలాగే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయడంతో పాటు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు.